అనుకురా అనిపించుకోకురా అంటారు పెద్దలు. మరి ఈ సామెత ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న ఇమాన్యుయల్ని ఏమంటారనేది ఈ వీడియోలో మీ ఇష్టం. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఇమాన్యుయల్ పదే పది సార్లు తనూజాని నువ్వు సింపతి గేమ్ ఆడుతున్నావు, సేఫ్ గేమ్ ఆడుతున్నావు అంటూ టార్గెట్ చేసిన సంగతి తెలిసిందే. మరి ప్రస్తుతం లైవ్లో ఇమాన్యుయల్ ఆడుతున్న గేమ్ ఏమంటారు? సింపతి గేమ్ అంటారా లేకపోతే కన్నింగ్ గేమ్ అంటారనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో 7వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా బిగ్ బాస్ ఏం చెప్పాడు అంటే, ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటారో వాళ్ళు మాత్రమే కెప్టెన్సీ కంటెండర్ అవుతారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రస్తుతం హౌస్ లో తనుజ, దివ్య, సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురు దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి. దానికి కారణం సంజన దగ్గరున్న డబ్బులు తనుజ కొట్టేయడంతో. ఇక తనుజ ఒక్కతే తీసుకోకుండా అలాగే దివ్యకి, సుమన్ శెట్టికి పనిచేసింది. ఇది తనుజ. ఇక ఈ విషయం పక్కన పెడితే అర్ధరాత్రి తనుజ మీద కన్నింగ్ ప్లాన్ చేస్తున్నాడు ఇమాన్యుయల్ సంజన టీంతో. అయితే ఇమాన్యుయల్ తనుజ వాళ్ళ టీం అంటే రెడ్ టీం, సంజన వాళ్ళు బ్లూ టీం. ఇక ఇందులో భాగంగానే ఇమాన్యుయల్ సంజన దగ్గరికి వెళ్ళి, అలాగే అక్కడ నిఖిల్ కూడా ఉన్నాడు. అయితే నిఖిల్కి చెప్తున్నాడు, అందరికంటే ఎక్కువ డబ్బులు తనుజ దగ్గర మాత్రమే ఉన్నాయి కాబట్టి నువ్వు గౌరవ్ ఏం చేస్తారంటే నైట్ అంతా పడుకోకుండా ఆ డబ్బులు మీరు ఎలాగైనా దుబ్బేసేయండి, అప్పుడు మీరు కెప్టెన్సీ కంటెండర్ అవుతారు అంటూ ఇమాన్యుయల్ తన కన్నింగ్ గేమ్ ని ప్లాన్ చేస్తున్నాడు అపోనెంట్ టీంతో. ఇక ఇందులో భాగంగానే సంజన అంటుంది, అరే నేను కూడా అదే చెప్తున్నాను, మేము ఎలాగోకలాగా డబ్బులు తీసుకుంటాం, నీకు ఆ టీం నచ్చకపోతే మా టీంలోకి వచ్చేసి అంటే, ఈలోగా ఇమాన్యుయల్ అంటున్నాడు, మమ్మీ నేను నీ టీంలోకే వచ్చేస్తాను, నేను సందర్భం సమయం చూసి ఏ టీంలో ఉంటే నాకు బెనిఫిట్ అనుకుంటే ఆ టీంలోకి వచ్చేస్తాను మమ్మీ అంటే వచ్చే అంటూ సంజన చెప్పుకొచ్చింది. అంతేకాకుండా ఇమాన్యుయల్ ఏమంటున్నాడు, తనూజ గేమ్ బాగా ఆడుతుంది, సో తనూజ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి కాబట్టి తనూజ దగ్గర ఎలాగన్నా సరే మీరు డబ్బులు తీసుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది, ఆమె కెప్టెన్సీ కంటెండర్ అయిపోతుంది, ఎలాగైనా సరే ఈ రోజంతా మీరు నిద్రపోకుండా మొత్తానికి పడిగాపులు కాసి ఆవిడ దగ్గర ఉన్న డబ్బులు దొబ్బేసేనంటూ హింటిస్తున్నాడు. ఇక్కడ సింపతి గేమ్ ఎవడాడుతున్నాడు? ఇమాన్యుయల్. ఎందుకంటే ఎవరైనా సరే తన టీం విన్ అవ్వాలని కోరుకుంటారు. కానీ ఇమాన్యుయల్ వెళ్ళి అపోనెంట్ టీంలో ఉన్న వాళ్ళ మమ్మీ ఎవరైతే సంజన ఉన్నారో తనకి ప్లాన్ చెప్పి మరీ దొబ్బేమని చెప్తున్నాడు ఇమాన్యుయల్. మరి ఇక్కడ సేఫ్ గేమ్ ఎవరు ఆడుతున్నాడు? ఇమాన్యుయలే కదా. ఈ వీడియో గనక నైట్ ఎపిసోడ్లో వేస్తే ఖచ్చితంగా ఇమాన్యుయల్కి బ్యాడ్ అవుతుందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ తనూజని బీట్ చేయాలని, అలాగే తనూజ దగ్గర డబ్బులు కొట్టేయాలని చెప్పి ఇమాన్యుయల్ ప్లాన్ చేస్తున్నాడు. అయితే తనూజ మాత్రం ఆ డబ్బులు ఎక్కడ దాచింది అంటే తన ఏదైతే మేకప్ కిట్ ఉంటుందో ఆ మేకప్ కిట్ కిందన దాచుకుంది. మరి ఏది ఏమైనప్పటికీ ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడా లేకపోతే తనూజ సేఫ్ గేమ్ ఆడుతుందనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.